మనకి కలంకారీస్, బ్లాక్ ప్రింట్ కలంకారీ.
కలంకారీ. అచ్చా!
ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇందులో మనకి పెన్ కలంకారీ ఉంటుంది, బ్లాక్ ప్రింట్ ఉంటుంది, తర్వాత బాతిక్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
అచ్చా!
కానీ ఇదంతా కూడా మనకి బ్లాక్ ప్రింట్లో అనమాట.
ఆ!
ఒరిజినల్ బ్లాక్ ప్రింట్ మనకి ఇదంతా కూడా పెడన మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. మనకి న్యాచురల్ హ్యాండ్ స్కెచ్ స్టోరీస్ కావాలి అంటే మనకి కాళహస్తి. ఈ బ్లాక్ ప్రింట్ అంతా కూడా మనకి పెడనలో వస్తుంది అనమాట.
కాళహస్తి. పెడనలో తయారవుతుంది. మంగళగిరి పట్టు మీద చేస్తారు.
మంగళగిరి ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టోర్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు.
ఆ! అవును.
ఎందుకంటే మనకి మంగళగిరిలో ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో, మంగళగిరి కోటా మీద బ్లాక్ ప్రింట్స్ కానివ్వండి, న్యాచురల్ కానివ్వండి, డిజిటల్స్ కానివ్వండి, ఎంబ్రాయిడరీస్ కానివ్వండి, నెంబర్ ఆఫ్ అనమాట. మీకు మంగళగిరిలో వస్తే ఒక మంగళగిరి ప్లెయినే తీసుకున్నామన్న ఫీల్ అవసరం.
ఆ! రకరకాల వెరైటీస్.
ఒక మంగళగిరి లవర్స్ ఉంటే ఒక 10 రకాల మంగళగిరిలోనే కొనుక్కోవచ్చు.
కదా! <chuckles> అవును. జరీ కోటాకి లవర్స్ ఉన్నట్టు, లేకపోతే బిన్ని క్రేప్‌కున్నట్టుగా ఇందులో 10 నుంచి 15 రకాల పైనే తీసుకోవచ్చండి. ఇవి ఎంతవరకు ఉంటాయండి?
ఇవన్నీ కూడా మనకి 2000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 4000 వరకు. ఇది 1995 95. ఇది ఒరిజినల్ బ్లాక్ ప్రింట్.
1995 చాలా బాగుంది కదా! ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా బాగుంది.
Nizam border, particularly Nizam border.
నిజం.
వీటిలోనే మనకి ఇలాగ 150 బార్డర్లో కూడా ఇది కాటన్ మిస్సింగ్ చెక్ మీద కాటన్ పైన మొత్తం టేబుల్ బ్లాక్ ప్రింట్ అనమాట. ఇది
చాలా బాగుంది. ఇది బ్లాక్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ప్యూర్ రియల్ కాటన్. ఇది ఇప్పుడు సమ్మర్ కదా, సో దానికోసం అని చెప్పి ఇది 2895.
అంటే 995 నుంచి, సారీ, 1995 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 3000 దాకా పెరుగుతూ వెళ్తాయి.
అవును, అంటే అది ఓన్లీ మంగళగిరిలో.
ఆ!
అదే మామూలు రెగ్యులర్ కలంకారీ కాటన్స్ అయితే కనుక మన దగ్గర 500, 600 దగ్గర నుంచి, కొద్దిగా మంచి ప్రీమియం క్వాలిటీ కావాలంటే 795 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
795 దగ్గర నుంచి.
ఇది వచ్చేసప్పటికి మనకి 100 కొలుకుల్లోనే మంగళగిరి కడ్డీ బార్డర్లో మొత్తం టోటల్ బ్లాక్ ప్రింట్స్.
చాలా బాగున్నాయండి శారీస్.
ఇవన్నీ ఏంటంటే మనకి ఇక్కడికి మినిస్టర్స్, కొద్ది హై ఎండ్, మనకి గవర్నమెంట్తో వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు విజిటర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇవన్నీ కూడా ఏంటంటే రెగ్యులర్ ఆఫీస్ ఫీజుకి చాలా కంఫర్ట్.
ఎక్కువ తీసుకుంటారు.
ఈ ఒకప్పుడు మనకి పాత రోజుల్లో ఒక పండుగ వస్తుందన్న ఇంట్లో మొత్తానికి ఒక అర డజన్ ఎలా చీరలు పక్కన పెడతారో, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇవన్నీ అలా కొనుక్కెళ్తారు.
అవును.
ఒక 10 చీరలు, 12 చీరలు, 1, 2 కాదు ఇవి.
అబ్బా! <chuckles> అవును.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడో దూరం నుంచి వస్తారు. కొన్ని కొన్ని ఏంటంటే మాకు గవర్నమెంట్ తరపు నుంచి ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి, వాటికి ఒక్కొక్కసారి మాలాంటి వాళ్ళు కూడా ఇన్వైట్ చేస్తారు. అప్పుడు ఎస్పెషల్లీ ఇలాంటి ఐటమ్ మా డిస్ప్లే ఐటమ్ అంతా కూడా ఇదే, మా సేలింగ్ ఐటమ్ ఇది.
ఓహ్! అచ్చా!
ఇది ఏంటంటే కౌంటర్ చాలా లిమిట్గా మెయింటైన్ చేస్తాము. కానీ ఎవరన్నా ఈ కస్టమర్ కనుక వచ్చేవాళ్ళు ఉంటే ఆర్డర్స్ తీసుకున్న 20 పీసెస్, 12 పీసెస్ అలా స్పెసిఫిక్గా ఈ ప్రింట్లు చేపించిస్తాము.
అవును. ఎందుకంటే మెత్తగా కూడా కాటన్ ఉంది.
ఇవన్నీ రియల్ కాటన్స్.
కట్టినా కూడా చాలా బావుంటుంది. డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుందండి ఈ డిజైన్.
అవును, ఇవన్నీ రియల్ కాటన్స్ అని మనకి జామ్దాని బార్డర్లు, నిజాం బార్డర్లు.
హ్మ్. హ్మ్.
జామ్దానీస్ ఏంటంటే చాలా తక్కువ, ఎందుకంటే అవి పవర్ లూమ్స్లోకి వచ్చేస్తాయి.
అవును.
మంగళగిరి అనేటప్పటికి మనకి ఎక్కువ ఈ నిజాం బార్డరు, రుద్రాక్ష బార్డరు, శ్రావణి బార్డరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి.
ఆ! డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి.
చాలా బాగున్నాయండి ఇవి. 1995 నుంచి స్టార్ట్ అవుతే 3000 చేంజ్ దాకా ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు శేఖర్ గారు చెప్పినట్టు ఏంటంటే ఇక్కడికి గవర్నమెంట్ వారి మీద వచ్చిన అఫీషియల్స్ అంతా సాధారణంగా ఈ చీరలు ఎక్కువగా కొంటారటండి పట్టు తర్వాత, ఎందుకంటే ఈ డిజైన్ బాగా ఇష్టపడతారట.
ఎందుకంటే వాళ్ళకి హ్యాండ్లూమ్కి ఇచ్చే ప్రయారిటీ వేరే వాటికి ఇవ్వరు.
ఇవ్వరు. అవును, చాలా బాగున్నాయండి శారీస్. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సఖీ నెంబర్ అందరికీ ఐడియా ఉంది కాబట్టి
అవును, 8866886623 నెంబర్కి మీరు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి.
23.
మీకు నచ్చిన శారీ పిక్ కూడా పెట్టండి, వాళ్ళు మీకు మిగతాదంతా ఫాలో అప్ చేస్తారు.
ఇవన్నీ అందులోనే మీకు 1-2 చీరలు అని కాదు, ఇందులో మీకు చాలా కలెక్షన్ ఉంటుంది ఇప్పుడు.
అవును,
ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఈ బ్లాక్ ప్రింట్స్ అవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట.
చాలా బాగున్నాయి కలర్స్ డిజైన్స్ కూడా. ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు కదా.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
చాలా బాగుందండి క్లాత్ కూడా ఎంత బాగుందో, మెత్తగా హాయిగా ఉంది.
అవును,
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చాలా బాగుందండి శారీకి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా కూడా డిజైన్ ఇలా వస్తుంది. ఇది మంగళగిరి బార్డర్ అంటారు దీన్ని, నిజాం బార్డర్.
నిజాం బోర్డర్.
నిజాం బార్డర్కి కలంకారీ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు.
అవును, ఇది స్క్రీన్ వస్తుంది. ఇందాక చూపించింది బ్లాక్, ఇది స్క్రీన్.
స్క్రీన్. అచ్చా అచ్చా.
ఈ రెండింటికి కూడా variation.
Screen printing, block printing ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చే చీరలు ఇంకా బాగున్నాయి
మీకు కెమెరా కలర్ఫుల్గా అలవాటు అయిపోయి డిజిటల్ చూడగానే చాలా బాగుంది అని చెప్పేశారు.
<laughs> కదా.
అదే మామూలుగా హ్యాండ్లూమ్లు అంతా ప్యూర్ కష్టపడి కాటన్లు అంతా ప్రింట్ చేపిస్తే
లేదండి, అవి కూడా చాలా చాలా బాగున్నాయి. కాకపోతే ఇవి డిజిటల్ ప్రింట్స్ వీళ్ళ దగ్గర చాలా లేటెస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. కామేశ్వరి గారు నర్సరావు.
అన్నీ కూడా డిజిటల్స్. ఇంక మనకి తెలియదు ఏముంది, ఇదంతా కూడా స్మాల్ పైపింగ్ బార్డర్లో, ఇదంతా కూడా 50 కొలుకులు అనమాట. చిన్న బార్డర్, పైపింగ్ బార్డర్ వస్తుంది.
50 కొడుకులు.
దాంట్లో డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
అచ్చా,
ఎందుకంటే కాటన్స్ అవన్నీ కొద్దిగా పార్టీ వేర్ కట్టాలంటే కుదరదు, ఓన్లీ ఆఫీస్ వేర్కే పనికొస్తాయి.
అవును, పనికొస్తుంది.
ఇవనేటప్పటికి అలా కాదు, కొద్దిగా మనం చిన్న చిన్న వాటిని బయటికి కట్టాలన్నా, కొద్దిగా బ్రైట్నెస్, కొద్దిగా శారీ రిచ్గా కనబడాలన్నా డిజిటల్ ప్రింట్స్ కలర్ఫుల్గా లుక్ బాగుంటాయి.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి?
ఇవన్నీ కూడా మనకి 2900 దగ్గర నుంచి 4500 వరకు ఉన్నాయండి.
డిజైన్ దాన్ని బట్టి మారుతూ ఉంటుంది.
డిజైన్ బట్టి, క్వాలిటీని బట్టి, బార్డర్ని బట్టి అన్నీ మారిపోతాయి అన్నమాట.
అవును, ఇది కూడా చాలా బాగుందండి. చీరంతా డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి, కాంట్రాస్ట్ కలర్ కూడా చాలా బాగుంది.
కాంట్రాస్ట్
డిజిటల్ ప్రింట్లో కూడా మనకి సఖీ గ్రూప్స్ అన్నింటిలో కూడా చాలా ఉంటాయండి. ఇంక మీరు మంగళగిరికి వస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. చాలా బాగుంది.
అన్నిట్లోనూ ఒక 100 100 మెయింటైన్ చేస్తాం, మంగళగిరిలో 500 మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే కంచి వెళ్తే కంచికి ఎలా ఫేమస్, సఖీ మంగళగిరి వస్తే మంగళగిరి అంత ఫేమస్.
<laughs>
ఈ బ్రాంచ్లో
ఉండాలి కదా, అందుకోసమని మంగళగిరిలోని ప్రత్యేకించి ఈ స్టోర్లో ఉన్నవన్నీ కూడా మంగళగిరికి సంబంధించినవే ఉంటాయండి.
ఫ్లోర్ అంతా కూడా టోటల్ హ్యాండ్లూమ్ సెక్షన్ అండి. మన వాటిలన్నింటిలో కూడా హ్యాండ్లూమ్ సెక్షన్లో కల్లా అతిపెద్ద సెక్షన్ అంటే మంగళగిరిలోనే ఉంది.
అవును అవును, మంగళగిరిలో.
ప్లస్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకి గిఫ్టింగ్ శారీస్ కూడా చాలా ఎక్కువ వస్తారండి. హ్యాండ్లూమ్స్తో పాటు ఓ 500 నుంచి 2000 వరకు ఇంట్లో అకేషన్స్ ఉన్నా, ముహూర్తాలు ఉన్నా, లేకపోతే గృహప్రవేశాలు ఉన్నా, అట్లన్నిటికి కూడా మనకి మంగళగిరిలో గిఫ్టింగ్ బేరాలు చాలా ఎక్కువ వస్తాయి.
ఎక్కువగా వస్తారు. చాలా బాగుంటాయండి. అంటే మీ బడ్జెట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. 400 ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి మామూలుగా?
400 దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
400 నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఫ్యాన్సీ పట్టు ఇలా హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా ఉంటాయి. శుభకార్యాల వారు బాగా వస్తారు. సో ఒకసారి మా సబ్స్క్రైబర్ని కూడా మనం వాళ్ళకి పరిచయం చేద్దాం. రండి మేడం, ఒకసారి ఇటు రండి.
అంటే కింద కూర్చోలేను.
ఇక్కడే మంగళగిరిలో ఉంటారు.
మీరు ఇటువైపు ఏంటండి
మేడం నన్ను పలకరించడానికి వచ్చారు లైవ్లో. ఒకసారి మిమ్మల్ని మీ అందరికి కూడా ఆవిడని ఒకసారి చూపించాలనుకుంటున్నాను. కూర్చోండి మేడం, పర్వాలా. హాయ్, మీ good name madam?
Hi, Nagajyothi.
Nagajyothi. ఎక్కడ ఇక్కడ
మేడం గారు నాగశ్రీ గారు, మీరు నాగజ్యోతి గారు.
అప్పుడు మా ఇంటికి వచ్చారు మేడము.
వచ్చారు, వీళ్ళ ఇంటికి వెళ్ళారు.
మా ఇంటికి వచ్చారు.
ఓకే ఓకే.
ఎక్కడ మేడం? అక్కడ ముందు ఉంటారు కదా మీరు, హైవే మీద ఉంటారు.
ఇక మంగళగిరి హైవే మీదండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగానే.
Thank you. మన లైవ్ జరుగుతుందని ప్రత్యేకించి నన్ను కలవడం కోసం వచ్చారండి మన సబ్స్క్రైబర్. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే రేపు గుంటూరు వస్తున్నాం. ఇంకా ఎవరైనా వచ్చినా కూడా చాలా సంతోషం.
ఎవరో నర్సరావుపేటలో షాప్ పెట్టమని చెప్పారు మేడం గారు, వాళ్ళకి కూడా just half an hour journey అంతే.
మంచి కేక్ తెప్పిస్తాం. రావచ్చు, రండి చక్కగా మనం అందరం కూడా గుంటూరులో కలవచ్చు.
స్వప్న గారు కూడా ఇందాక గుంటూరు ఇందాక కామెంట్ చేశారు, వారు కూడా రావచ్చు.
ఓ ఓ రండి చక్కగా అందరూ కూడా. ఎందుకంటే మేము రేపు చాలాసేపు ఉంటాం. 5 గంటలకు 4:30 ఆ టైంకి వస్తే ఆల్మోస్ట్ లైవ్ అన్నీ అయ్యేటప్పుడు 9 అవుతుంది. మీరు ఎప్పుడు వచ్చినా పర్వాలేదు, రావచ్చు. కొంటూ ఉంటారా మేడం మన ఛానల్ చూసి చీరలు?
ఆ! సఖీలో కూడా ఇక్కడ కూడా కొంటాం మేము.
ఇక్కడ కూడా కొన్నారా? ఏమనిపించింది క్వాలిటీ అది?
విజయవాడ సఖీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి విజయవాడ సఖీ మేము మ్యాచింగ్ బ్లౌజులు, మెటీరియల్స్ కాటికి వెళ్తాం మేము.
ఓ
ఓల్డ్ కస్టమర్ 2009 నుంచి మా కస్టమర్.
అది
మేము స్టిచ్చింగ్ కూడా చేయించుకుంటాం అక్కడ.
అయితే నా సబ్స్క్రైబర్ కాదండి, శేఖర్ గారికి తెలుసున్న క్లయింట్.
లేదు లేదు, మేడం గారు రెండు రైలు పట్టాలా అనమాట, రెండింటిని అనుసంధానం చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు.
ఆ!
ఎక్కువ మ్యాచింగ్ బ్లౌజులకు తీసుకునేవారేమో.
అప్పుడు ఇదివరకండి అది. ఇప్పుడు అన్ని శారీస్ కూడా పెట్టారుగా ఇక్కడ.
అచ్చా,
ఇక్కడికొస్తాం. ఇక్కడ తీసుకుంటాం.
ఇంత కూడా print చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓ thank you madam, thank you. మా మిగిలిన సబ్స్క్రైబర్స్ కూడా ఒకసారి మీరు హాయ్ చెప్పేసేయండి. మేము మళ్ళీ బిజీగా వర్క్లో పడిపోతాం.
Hi. Hi.
నన్ను చూడటానికని ప్రత్యేకంగా వచ్చారండి, చాలా సంతోషం అనిపించింది. అలాగే ఎప్పటికైనా సఖీవారు మీ ఊరికి వచ్చేస్తే మీ ఊరు నేను కూడా వస్తాను. ఏమండి వెళ్ళిపోదాం శేఖర్ గారు, పదండి.
తప్పకుండా తప్పకుండా అండి, ఏం లేదు
Thank you madam.
Thank you madam, thank you.
Thank you.
సఖీవారిని ఇలాగే ప్రోత్సహించండి. మేము మీ ఊరు అన్ని ఊర్లు వచ్చేస్తాం.
కాదండి, అందరూ వానప్రస్థం చేస్తారు కదా, మీరు వానప్రస్థం చేయొద్దు. చక్క షాపులతో కంబైన్ అయిపోయి రోజుకొక షాప్ తోటి అలాగా ఏదో చెప్తారు కదా స్వామీజీలు అందరూ తిన్న చోట ఉండకూడదు, పడుకున్న చోట ఉండకూడదు అన్నట్టుగా మీరు కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట అలా జర్నీ.
అంతే. అవును, అలా ఒక్కొక్క షాప్ చూసుకుంటూ వెళ్ళిపోతాం. ఇది కూడా చాలా బాగుందండి. మిడిల్లో డిజైన్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్లా వచ్చింది.
ఇదంతా కూడా బాతిక్ అండి, హ్యాండ్ బాతిక్ ఇది.
బాతిక్.
జనరల్గా చాలామంది మార్కెట్లో డిజిటల్కి, బాతిక్కి, స్క్రీన్కి, టేబుల్కి మనకి ఇందాక మనం చెప్పుకున్న వీటికి వేరియేషన్స్ కొన్ని కొన్ని మాత్రమే తెలుసు.
తెలీదు. అవునవును.
ఇదంతా కూడా హ్యాండ్ బాతిక్.
హ్యాండ్ బాతిక్ ఎంత బాగుందో చూడండి.
ఇప్పుడు ఇదంతా కూడా ఈ వైట్ ఎక్కడైతే ఉందో అక్కడ కలర్ డై అవ్వదు. దీన్ని మొత్తం అంతా మైనం పెట్టి గీసేస్తారనమాట.
ఓ
ఈ మైనం పెట్టి ఎక్కడైతే గీస్తారో కెమికల్లో ముంచినప్పుడు అక్కడ కలర్ మనకి ఇది అవ్వదు.
ఓ, దాని వలన ఇలా బాటిక్ లాగా వస్తుంది.
అవును,
ఇప్పుడు మనం బాటిక్ పెద్దగా ఇష్టంగా కట్టమండి. మొన్న నేను శ్రీలంక వెళ్ళినప్పుడు బాటిక్ని ఎంత ఇష్టంగా కడుతున్నారో. చక్కగా చీరని హైలైట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
చేసుకుంటే వాడచ్చు. ఒకే శారీని 7-8 టైమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ పేరప్ చేయొచ్చు.
నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. పిచ్చివాయి.
ఇదంతా కూడా పిచ్చివాయి ఎంబ్రాయిడరీ.
ఈ చీరలు వేసినది ఎంబ్రాయిడరీకి మళ్ళీ చీరలు ఎక్కడికి వెళ్తాయండి?
కొన్ని జైపూర్ పంపిస్తాము, కొన్ని ట్రయల్ వర్షన్స్ కోసం కలకత్తా పంపిస్తాము. ఒక 15-20 చీరలు పంపించిన తర్వాత మనకి ఏదైతే హిట్ అవుతుందో ఆ డిజైన్ వాల్యూమ్ ఎక్కువ చేపించుకుంటాం.
అచ్చా, ముందు అయితే కొన్ని చీరలు వెళ్ళి అక్కడ ఇక ఈ ప్రింట్ అంతా ఇక్కడ కాదు, ఓన్లీ చీర వరకే.
ఇప్పుడు ఇది ఒక 10,000 శారీస్ ప్రొడక్షన్ జరిగినాయి అనుకోండి, ఫస్ట్ 50-60 శారీస్ మాకు శాంపిల్స్కే వేస్ట్ అయిపోతాయి.
అయ్యో,
మీకు వీడియో ముందుకి మీలాంటి వాళ్ళ ముందు తీసుకొచ్చే బదులు మాకు బ్యాక్ ఎండ్లో చాలా వర్క్ జరుగుతుంది.
అంత సులువుగా మార్కెట్లోకి రావండి ఇవన్నీ.
అవును,
అంటే 2-3 డిజైన్లు 15 చీరల దాకా పోయిన తర్వాత 16వ చీర ఫైనల్ అవుతుంది.
ఒక్కొక్కసారి 15-16, ఒక్కొక్కసారి 50-60 అయినా కూడా సెట్ అవ్వవు.
అయ్యి
అది ఫ్యాబ్రిక్ ఒక్కొక్కసారి మిషన్కి టైట్నెస్ వస్తుంది, ఒక్కొక్కసారి ఆ ఎంబ్రాయిడరీ కలర్ మ్యాచింగ్ సెట్ అవ్వదు, ఒక్కొక్కసారి మనకు అన్నీ సెట్ అయినాయి అనుకుంటే టోటల్ ప్రొడక్షన్ మనం అనుకున్న టైం కన్నా ఎక్కువైపోతుంది.
ఎక్కువైపోతుంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో 4-5 కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఎంత చెప్పినా వినకుండా కలర్ డిజైనింగ్ కోసం అని చెప్పి 18 కలర్స్ పెట్టేశారనుకోండి, అది మనకు ప్రైజింగ్ వర్కౌట్ అవ్వదు. అప్పుడు మళ్ళీ అందులో కలర్స్ మైనస్ చేయించుకొని మళ్ళీ మనం ఇంకొకసారి ప్రాసెస్ పంపించాలి.
బా, చాలా పెద్ద ప్రాసెస్ నిజంగా. మీరు అన్నట్టు చూడగానే ఏం బాగుంది చీర, మంచిగా ఇట్లేదు అంటాం. ఏమండి, చీరలు ఇక్కడ కూర్చుని చూపిస్తే తెలుస్తుందండి. ఆహా బాగున్నాయి, ఓహో బాగున్నాయి అని ఊరికే పొగడము. ఇప్పుడు శేఖర్ గారు చెప్పారు చూసారా, ఒక 60 చీర ఒక్కోసారి పోతుంది. అలా అన్ని పోయిన తర్వాత వచ్చిన డిజైన్ చూడగానే బాగుంది అని మీ అందరి మనసులకి నచ్చాలి, ఒకటి కాదు కదా.
అవును అవును,
ఇది ఎంతవరకు ఉన్నాయండి ఇవి మామూలుగా ఈ వర్క్లన్నీ?
ఇవన్నీ కూడా 3295 అండి ఈ శారీ.
అచ్చా,
ఇందులో మనం అనుకున్నాం కదా బోర్డర్లెస్లో మనకి 1800 దగ్గర నుంచి 5000 వరకు ఉన్నాయి. ఇందులో మనకి ప్యూర్ కనుక చూస్తే మీకు వీడియోలో ఇప్పుడు, ఎందుకంటే లైవ్లో కొన్ని డ్యూరేషన్ టైం సరిపోదు కాబట్టి మనకి లైవ్ అయిపోయిన తర్వాత మీకు ఇంకొక వీడియో ఇస్తాను.
అవును,
అందులో ప్యూర్ ఎంబ్రాయిడరీలు మనకి 8-9 థౌసండ్ వరకు కూడా ఉంటాయి అన్నమాట.
తప్పకుండానండి. ఇవి చాలా బాగున్నాయండి. 3000 చేంజ్లో వచ్చే మనకి ప్యూర్ మంగళగిరి పట్టు మీద చక్కటి ఎంబ్రాయిడరీ.
ఇవన్నీ కూడా మనకి పల్లో లెస్ తోటి జస్ట్ ఫినిషింగ్ అనమాట. ఈ కింద చూపించే బార్డర్ విత్ పల్లో అనమాట.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
Small temple border with contrast pallu, contrast blouse.
అచ్చా, మనకి బార్డర్ అంతా గ్యాప్ బార్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు.
ఇవన్నీ కూడా 3000 చేంజ్. అవును, ఇప్పుడు గ్రాబ్ బార్డర్లో మనకి తాంజావూర్ పెయింటింగ్లు, ఎంబ్రాయిడరీలు ఇప్పుడు ట్రెండింగ్ బాగా ఎక్కువ నడుస్తుంది గ్యాప్ బార్డర్.
బ్లౌజ్ ఇలా బ్లౌజ్ ఫ్యాషన్ నడుస్తుంది. అవును, నెక్స్ట్ మంచి కనకాంబరం కలర్, సూపర్ శారీ అండి.
ఇది సెల్ఫ్.
సెల్ఫ్ మీరు ఏదైనా బ్లౌజ్ తోటి హైలైట్ చేయొచ్చు, మీ ఇష్టం. ఇంకా
దీనికి ఇంత ఎంబ్రాయిడరీ ఉంది కాబట్టి సింపుల్గా సెల్ఫ్ బ్లౌజ్ వెళ్ళిపోతేనే ఎలిగెంట్గా నీట్గా ఉంటుంది.
అంతే. దాంతో హ్యాండ్స్ కూడా ఇచ్చారు, బ్లౌజ్ కూడా చిన్న బుట్టితోటి చాలా బాగా వచ్చింది.
అవును.
నెక్స్ట్ మెహందీ గ్రీన్ వచ్చింది, సిల్వర్ కలర్ అండి. మెహందీ గ్రీన్ తోటి సిల్వర్ కలర్ వచ్చింది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. గీతా మాధురి గారు మండే ఎండలకు చల్ల చల్లని చల్లదనాన్ని ఇచ్చే కాటన్ శారీస్కు పెట్టింది పేరు సఖి అన్నారు.
ఇవి ఓపెన్ చేయి.
Thank you అండి. లక్ష్మి గారు ఎలా ఉన్నారండి? లక్ష్మి గారు బాగున్నారా? మొన్న మీరు పలకరించారు, నేను మిమ్మల్ని మిస్ అయ్యాను. అశ్వారావుపేట లక్ష్మి గారు ఎలా ఉన్నారు? బాగున్నారా?
మన లైఫ్ మిస్ అయినట్టున్నారు లక్ష్మి గారు మనకి.
ఆ లక్ష్మి గారు వచ్చారు, ఏ ఆవిడ మిస్ అయ్యారు.
ఏఎస్ నగర్ ఆవిడ మిస్ అయ్యారు మనకి.
శిరీష్ గారు మళ్ళీ చంద్రకళ గారు వచ్చారండి. మగువల మనసు దోచే శారీస్ కలెక్షన్స్ సఖీ శారీస్, కట్టుకుంటే అందంతో పోటీ పడుతుంది. అన్ని శుభకార్యాలకు పెట్టింది పేరు మన సఖీ శారీస్, అందుబాటు ధరల్లో మాకు ఇస్తున్నారన్నారు. Thank you అండి. నాగార్జున గారు, సన్ను సుజాత గారు ఎలా ఉన్నారు మేడం? బాగున్నారా? వాణి గారు, తర్వాత శోభారాణి, గీత గారు, మున్ని.
అంటే కొద్ది ఫినిషింగ్ కూడా స్టిఫ్గా నిలబడుతుంది. కొద్దిగా స్టార్చ్ ఫీల్ వాడే వాళ్ళకి మాత్రమే ఈ ఫీల్ నచ్చుతుంది.
అవును, అలా ఉంటాం. కానీ బాగుందండి శారీ కూడా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఎంత నుంచి ఇవి స్టార్ట్ అవుతాయండి?
ఇవి వచ్చేసేటప్పటికి మనకి 2495.
2495లో సమ్మర్ ఫ్రెండ్లీ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మంగళగిరి శారీసే, కాకపోతే మిడిల్లో బాటిక్ స్టైల్ వచ్చింది, బాతిక్ చేయించారు.
బాతిక్ చేపించాము.
చాలా బాగుంది బ్లౌజ్, చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా.
ప్లెయిన్ మంగళగిరికి బాతిక్.
అంటే మినిమం బడ్జెట్లో వస్తున్నాయి. సమ్మర్ స్పెషల్గా మీరు మీ బడ్జెట్ని మీరు ప్లాన్ చేసుకుని వెళ్ళొచ్చు. వావ్, ఇది కూడా చాలా బాగుంది. మంచి మిర్చి రెడ్కి కుంకుమ రెడ్, దానికి బ్లూ కలర్ అండి, ఇండిగో బ్లూ, చాలా బాగుంది ఇది కూడా.
అవును.
నెక్స్ట్ మంచి వైట్ షిబోరి డిజైన్ స్టైల్ వచ్చింది.
షిబోరికి బార్డర్ అంతా బాతిక్,
అదే కదా, రెండు చేశారు. ఎంత బాగుందో ఈ సారీ, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బ్లూ శారీ, మిడిల్లో అంతా కూడా షిబోరి వచ్చింది,
బార్డర్లో వచ్చేటప్పటికి బాందిని.
బాందిని వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్గానే ఉన్నాయి. మీకు నచ్చితే హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు.
ఇవన్నీ 2,000 to 3,000 friendly budget saris అన్నీ.
అవును, మీరు అన్నట్టు గిఫ్టింగ్ పర్పస్గా వాటికి కూడా చాలా బాగుంటాయి.
బాడీ అంతా షిబోరి అన్నిటికి. అంటే కొద్దిగా మాకు జరీలతోటి హడావుడిగా వద్దు, సోబర్గా కావాలి, నీట్గా కావాలనుకున్న వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి.
కూల్గా కట్టుకుంటా అనుకున్న వారికి బాగుంటాయండి. ఎంత బాగున్నాయో శారీస్, సమ్మర్కి హాయిగా ఉంటాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ పెద్ద బోర్డర్.
కంచి బార్డర్ విత్ మనకి షిబోరి విత్ బాందని బార్డర్.
బాగుంది.
మనకి 150 కొలుకుల్లో మనకి కంచి బార్డర్ వస్తుంది.
25 బుట్టాలోనే ఇప్పుడు మంగళగిరి బుట్ట
ఓ 150 కొలుకులు అంటారు.
25.
అవును,
చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి.
పీచ్ విత్ బ్లూ. ఇవన్నీ కూడా స్పెషల్ సమ్మర్ స్పెషల్ కలర్స్.
అచ్చా. కూల్గా మాకు హైదరాబాద్లో లేవండి ఇవి. సో చాలా బాగున్నాయి మంగళగిరి సఖీ బ్రాంచ్లో ఈ శారీస్. ప్రత్యేకించి మంగళగిరి శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. అంటే వెరైటీ ఎక్కువ ఉంది.
మీకు అన్ని బ్రాంచ్ మీకు అన్ని బ్రాంచ్లోనూ ఉన్నాయి. కాకపోతే మీరు కూకట్పల్లికి వస్తేనే ఉన్నా జరీకోటాలు, టసర్లు అడుగుతారు.
అది అడుగుతాను.
ఏఎస్ నగర్కి వస్తే ఒక వెరైటీ అడుగుతారు.
ప్యాట్నీకి వెళ్తానేమో పట్టు అడుగుతాను. సో
ఇక్కడికి వస్తేనే ఉన్నా మంగళగిరి, అక్కడ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మీరు హరీబరీగా వస్తారు. శేఖర్ గారు కొద్దిగా ఫాస్ట్గా నేను మళ్ళీ వెళ్ళి మా ఆయన దగ్గరికి వంట చేసి పెట్టాలంటారు, ఒక వీడియో టైం ఇస్తారు. కాబట్టి అన్నీ చూడరు, ఎక్కడికి వస్తే దాని మీద ఫోకస్ చేస్తారు.
అంటే నేను సెక్షన్ వారీగా విడదీసేసానండి షాప్స్, అంతే, అంతమించి చేయలేదు. అంటే ఇన్ని బ్రాండ్స్లో నాకు వసతికి వచ్చేటప్పటికి కొన్ని రకాల పట్టు డిజైనర్ అవి నచ్చుతాయి.
అవును,
తర్వాత మళ్ళీ ప్యాట్నీకి వెళ్ళేటప్పటికి పట్టు చీరలు బాగా నచ్చుతాయి. అంటే కేపీకి వెళ్తే ఫ్యాన్సీవి చాలా బాగుంటాయి. మనకి కంచికోర కానీ లేదంటే జరీ కోట కానీ ఇటువంటివన్నీ చాలా బాగుంటాయి. మన వెంకటగిరి పట్టు అవి. ఓకే.
అలా ఏం లేదండి, అన్ని బ్రాంచ్లు అన్నీ ఉన్నాయి మేడం. అలా మిమ్మల్ని అందరినీ అన్ని చోట్లకి అలా డైవర్ట్ చేసేస్తున్నారు. మీరు ఇక్కడికి వస్తే మంగళగిరి హ్యాండ్లూమ్ ఫ్లోర్ ఫ్లోర్ ఉంది కాబట్టి ఈ ఐటెం ఎక్కువ చూపిస్తాము.
అవును,
కేపీకి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి పెళ్లి షాపింగ్తో పాటు ఫ్యాన్సీలు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్గా తీసుకుంటారు కాబట్టి అక్కడ మనకి. అలాగే ప్యాట్నీలో ఏంటంటే మేడం చెప్పినట్టుగా అక్కడ పట్టు కస్టమర్స్ ఎక్కువ వస్తారండి, బ్రైడల్ కస్టమర్స్ ఎక్కువ వస్తారు మనకి ప్యాట్నీకి.
ఎక్కువ వస్తారు. అవును. ఇవన్నీ మిడిల్లో షిబోరి వచ్చి కంచి బోర్డర్ స్టైల్ వచ్చిందండి.
అవును, అసలు ఎన్ని కలర్ మ్యాచింగ్స్ అన్నీ కూడా చూసారు కదా ఎంత ఎలా ఉన్నాయో మీకు.
ఇది కూడా చాలా బాగుంది. మంచి అన్నీ కూడా కలర్స్ బాగున్నాయి. ఏదైనా మీకు నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
లోకి ఎంతో 3000 ఉందా అయిపోయిందా? లేదా
Sakhi the house of Kanchi weaves వారి 2nd anniversary సందర్భంగా మనం ఈరోజు స్పెషల్ లైవ్ చేస్తున్నాము. ఈ లైవ్లో నచ్చిన చీర ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. అలాగే ఇంకా ఏదైనా శారీస్ కావాలంటే మంగళగిరిలో మీరు చెప్పండి, తప్పకుండా ఆ వెరైటీని చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇది నిజాం బార్డర్లో షిబోరి,
ఇంకా మీకు ఏమైనా శారీస్ కావాలా, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లో ఇంకేమైనా శారీస్ కావాలా మీకు?
కలర్
కొంచెం నెట్ స్లో వలన బ్లర్ కింద వస్తుందండి. కాకపోతే శారీస్ బాగా కనిపిస్తున్నాయి. శారీస్ని మిస్ అవ్వకుండా మీకు ఏదైనా నచ్చింది ఉంటే తీసుకో. స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది.
ఇదంతా స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది. ఇవన్నీ ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తాయి మనకి. 1500, 1300,
మంగళగిరి పట్టులో స్క్రీన్ ప్రింటింగ్ వస్తుందండి.
ఇది చూడండి, ఇది ఓకేనా? ఆ క్లాత్ వేరే క్లాత్ పట్టుకొని కొంచెం
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
1295 దగ్గర నుంచి 1695 వరకు ఉన్నాయండి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి.
ఆరెంజ్, బ్రిక్ ఆరెంజ్,
ఆరెంజ్ కలర్ కదా, మంచి రస్ట్ కలర్ స్టైల్లో వచ్చింది. శారీ అంతా స్క్రీన్ ప్రింటింగ్ ఉంది. మీకు డైలీ యూస్కి చాలా బాగుంటాయి,
మంచి గ్రీన్. ఇవన్నీ రెగ్యులర్గా ఎక్కడ చిన్న చిన్న వాటికి వాడేసేయచ్చు.
వాడచ్చు.
ఒక మంగళగిరిలోనే ఎన్ని వెరైటీస్ అండి కదా!
అవును, మీకు చూసే కొందికి ఇంకా చాలా వస్తాయి వెరైటీస్, కానీ మీరు ఇంకా కొన్ని కంట్రోల్ చేసేస్తున్నారు కదా.
ఇది కూడా బాగుంది. ఆ!
స్టోర్కి వస్తే మేడం గారితో సంబంధం లేకుండా మీకు పీస్ టు పీస్ అన్నీ చూసుకోవచ్చు.
<laughs> అవునవును. చాలా వెరైటీస్ ఉంటాయి. మనం వీడియోలో అన్నీ కవర్ చేయలేం కాబట్టి మీరు ఒకసారి స్టోర్‌ని విజిట్ చేయండి.
ఇక్కడ దాకా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనకి వీడియో కాల్ కూడా ప్రొవైడింగ్ చేస్తారు. మీకు ఏదైనా కావాలని ఇందులో ఉన్న స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి కనుక పంపిస్తే మీకు అవన్నీ కూడా ఇస్తారు.
అవును. మీకు ఎంత నుంచి కావాలనేది చెప్పినా కూడా వాళ్ళు చక్కగా చూపిస్తారు. నచ్చే వరకు చూపిస్తారండి. నచ్చిన శారీకి మీరు వెళ్ళొచ్చు.
ఇదంతా నెల్లూరు సిల్క్లో మనకి ప్యూర్ వైట్ పైన, పర్టిక్యులర్లీ వైట్.
హ్మ్.
ఇదంతా నెల్లూరు సిల్క్.
అచ్చా! నెల్లూరు సిల్క్. నెల్లూరు సిల్క్‌లో మనకి చాలా అందంగా వచ్చిందండి శారీ. చాలా బాగుంది.
మనకి నెల్లూరు నుంచి పాటూరు వస్తాయి, వెంకటగిరి వస్తాయి, ఇలాంటి ప్లెయిన్ సిల్క్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ప్యూర్ పట్టు ప్లెయిన్లు కడతారు కదా తానులో కట్ చేయించే వాళ్ళు, అలాంటి వాటికి ఈ శారీస్ మంచి లుక్ వస్తాయి అన్నమాట.
కదా! అలా. చాలా బాగుంది ఇది.
ఇవన్నీ ఎస్పెషల్లీ వైట్లో అనమాట.
రైట్. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి ఇవి?
ఇవి తక్కువే అండి, ఇవన్నీ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ మనకి 1995.
చాలా బాగున్నాయండి. 1995లో చెన్నూరు సిల్క్‌లో మనకి డిజైన్ తోటి వచ్చాయి. ఎక్కువ వైట్ మీద వస్తాయి.
ఇవన్నీ కూడా వైట్ పైన, ఎస్పెషల్లీ సమ్మర్ కాబట్టి ఇప్పుడు వైట్ చేయించామన్నమాట.
హ్మ్. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా కలర్స్. ఇందులో విత్ బ్లౌజ్ ఉంటుంది.
విత్ బ్లౌజ్ అన్నిటివి కూడా కంపల్సరీ వైట్ బ్లౌజే వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మనం ఒక హాఫ్ అన్ అవర్గా మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి నెక్స్ట్ శారీస్ వచ్చే ముందు ఒకరిని మనం లక్కీ డ్రాలో ఎన్నుకోవడం అనేది జరుగుతుందండి. అలాగే ఈ రోజు స్పెషల్ ఏంటంటే మామూలుగా యానివర్సరీ సందర్భంగా వాళ్ళు ఇస్తామన్నారు. అయితే నేను మంగళగిరి హ్యాండ్లూమ్ స్టోర్కి వచ్చాను కాబట్టి మన సబ్స్క్రైబర్లో ఒకరికి నేను మంగళగిరి శారీ ఇద్దామని అనుకున్నాను. సో ఈరోజు 3 అవుతాయి. మూడింటిని కూడా మేము 1 by 1 1 by 1 తీస్తామండి. సో కొంచెంసేపు మీరందరూ కూడా ఏంటంటే నచ్చింది చూసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే లవ్ సింబల్ని మీరు క్లిక్ చేయండి. ఇది టాప్ చేసి
ఇది 4 మీటర్స్ వస్తుంది. మనకి అంబ్రెల్లా డ్రెస్ అయినా కుట్టించుకోవచ్చు, లేదా లెహంగా బ్లౌజ్ విత్ అయినా కుట్టించుకోవచ్చు.
ఇది కూడా పట్టులో వస్తుంది.
మంగళగిరి పట్టులో దుప్పటా డిజిటల్ ప్రింట్ ఇందాక అనుకున్నాం కదా, ఇది లెహంగా లేదంటే లాంగ్ టాప్ కానీ, ఈ దుప్పటా మాత్రం డిజిటల్లో వస్తుంది.
పట్టు తర్వాత డిజిటల్ ప్రింట్. అచ్చా. టాప్
ఇది 2.5 మీటర్స్ వస్తాయి అన్నమాట.
ఇది ఎంత నుంచి కాస్ట్ ఉండొచ్చండి?
ఇవి వచ్చేసేపటికి మనకి విడివిడిగా కావాలన్నా కూడా విడివిడిగా ఇస్తాం మేడం. ఇది ఓన్లీ దుప్పటా వచ్చేసేటప్పటికి 2800 దగ్గర నుంచి 3000 వరకు వస్తుంది. ఇది లెహంగా బిట్ వచ్చేసేటప్పటికి ఒకసారి సెట్స్ మనం చూసి చెప్దాం ప్రైస్.
తప్పకుండా. ఒకవేళ అంటే మీకు దగ్గర దగ్గరగా 4 చేంజ్ అలా అవుతుంది.
4 నుంచి 6 మధ్యలో వచ్చేస్తుంది.
6 మధ్యలో వస్తుంది.
అవును,
సో మీరు ఏదైనా నచ్చిందంటే మీరు పిక్ పెట్టండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్ మ్యాచింగ్స్ చాలా నీట్గా ఉంటాయి.
కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది ఇది.
అవును,
చాలా మంచిగా వచ్చింది.
కింద కూర్చో, కూర్చొని
నెక్స్ట్ రెడ్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది.
మంచి రెడ్కి పీచ్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
ఎప్పుడు ఏంటంటే ఈ కలర్ చూడగానే దీనికి ఒక గ్రీన్ కలర్ కానీ పర్పుల్ కలర్ కానీ వెళ్ళిపోతారు.
అవును కదా, డిఫరెంట్గా ఉంది.
అలా కాకుండా కలర్ మ్యాచింగ్ చాలా డిఫరెంట్గా రేర్గా ఉంటుంది.
<chuckles> పింక్ వచ్చేటప్పటికి డిఫరెంట్గా ఉందండి. ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఏంటంటే మీరు లాంగ్ ఫ్రాక్, లెహెంగానా, టాపా మీ ఇష్టం. మీరు మీకు నచ్చినట్టు మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తాయి.
అవును, మంచి గ్రీన్ పైన ఇదంతా కూడా మనకి డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది.
నెక్స్ట్ మంచి గ్రీన్.
వావ్! ఇది కూడా చాలా బాగుంది. పిచ్వాయి డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
దీనికి మస్టర్డ్కి బ్లూ, ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి. చెప్పాం కదా, ఈ కలర్స్ కొద్దిగా రెగ్యులర్గా వాడాలనుకుంటే పింక్లు, పర్పుల్స్, ఎల్లో, గ్రీన్లు అలా వాడతారు కదా.
అవును.
అలా కాకుండా ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్ యూనిక్గా ఉంటాయి.
కొంచెం డిఫరెంట్‌గా వచ్చింది. అవును. ఇవి మాత్రమే కాదు, చాలా కలెక్షన్ ఉంటుందండి. మీరు డైరెక్ట్ స్టోర్‌ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. మనకి విన్ అయిన వారు మీరు పంపించారా లేదా, హాయ్ అని వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. వాళ్ళు ఇచ్చే శారీ లేదు అని అనుకుంటే మీరు కలర్‌లో చాయిస్ ఉంటుంది చూసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు ఇంకా వేరే ఏదైనా ఇవి కొనుక్కుంటే ఆ మనీ మీకు లెస్ చేస్తారు. అలా 3 ఆప్షన్స్ అండి. అంతే తప్ప ఏదో ప్యాక్ చేసి ఈ చీర పట్టుకెళ్ళండి అని అనరు. సఖీవారి నుంచి మనకు అదే బాగా నచ్చడానికి గల కారణం.
ఈ మీరు జాబ్ టైంలో ఫస్ట్లో ఉండేవన్నమాట.
బాగా కట్టేవాళ్ళం. అవును. ఆ!
అవన్నీ కూడా ఇప్పుడు ప్యూర్ మెటీరియల్స్ పైన.
<laughs> అచ్చా!
ఎందుకంటే మరీ రెగ్యులర్గా అనేటప్పటికి ఇప్పుడు ఎవరు శారీస్ కట్టట్లేదు కదా, అకేషనల్గా రిచ్గా కావాలని కడుతున్నారు.
కట్టట్లే. అవును. అవును.
కాకపోతే ఏంటంటే ఈ ఐటెం కోసం పర్టిక్యులర్గా సఖీకి వచ్చేవాళ్ళు ఇప్పుడు మనకి బొబ్బిలి కాటన్స్ కానివ్వండి, అంబర్ పాలిషెస్ కానివ్వండి, ఈ లక్నో శారీస్ కానివ్వండి, ఈ ట్రెడిషనల్ ఐటమ్స్ ఎవరైతే చీరల మీద మక్కువ ఉన్న వాళ్ళు ఉంటారో వీటిలన్నిటికీ కూడా స్టోర్కి వచ్చినప్పుడు అడుగుతూనే ఉంటారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అడుగుతా ఉంటారు.
కానీ అందుకని ఇవన్నీ ఏంటంటే లిమిటెడ్గా స్టోర్లో ఒక 10 10 శారీస్ కంటే ఎక్కువ మెయింటైన్ చేయం.
అలవాటే. అచ్చా!
మళ్ళీ ఒక 10 ఫిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 10.
ఓకే. ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి?
ఇవన్నీ 2000 దగ్గర నుంచి ఒరిజినల్ దాకా వస్తే కనుక 10,000 వరకు వెళ్తుంది.
హ్మ్.
కానీ మనం ఇప్పుడు ప్రెజెంట్ 2500 వెరైటీ మాత్రమే మెయింటైన్ చేస్తున్నాం.
అచ్చా!
ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి వీటికి లైఫ్ బాగుంటుంది.
అవును. ఇది కూడా చాలా బావుందండి. కలర్ బావుంది కదా! Light colour.
Colours అన్నీ కూడా మనకి సమ్మర్ కలర్స్, ఇవన్నీ కూడా ఓన్లీ సమ్మర్ స్పెషల్ కోసం తెప్పించినవి కాబట్టి ఇవన్నీ ఓన్లీ సమ్మర్ కలర్స్.
హ్మ్. అవును. ఇది కూడా చాలా బావుంది. కాంతా వర్క్ స్టైల్‌లో వచ్చిందండి ఇవన్నీ కూడా.
స్టైల్ కదండి, రియల్ హ్యాండ్ ఇది, ఎంబ్రాయిడరీ కూడా కాదు, రియల్ హ్యాండ్ ఇదంతా,
రియల్ హ్యాండ్. ఓహ్! మొత్తం కాంతా వర్క్ మంచి కాటన్ శారీ మీద వాళ్ళు మొత్తం వర్క్ చేశారు.
రియల్ హ్యాండ్ ఖాతా. అవును అవును
2500, 700 ఆ రేంజెస్‌లో ఉంటాయండి.
అవును,
ఇవి ఎప్పుడూ దొరుకుతాయి సఖీలో. మీరు అన్ని బ్రాంచుల్లో ఉంటాయి. ఈ చీరల లవర్స్ ఉంటే వాళ్ళు మీరు ట్రై చేయొచ్చు కూడా.
ట్రై చేయొచ్చు.
ఇది ఒక కలర్. అదైతే ఇందులో అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి మనకి.
అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి అన్ని డైరెక్ట్ డార్క్ కలర్స్ కాకుండా క్యాజువల్గా అయినా ఈ కలర్స్ ఎక్కువ ఇష్టపడతా ఉంటారు ఈ కాటన్స్లో వాటిలన్నిటిలో.
అవును. హ్మ్. అవునండి. అవును.
వెంకటగిరిలో పట్టు బై పట్టు వేరు, కాటన్ బై పట్టు వేరు.
కాటన్ బై పట్టు వేరు. అవును. నెక్స్ట్ ఇది అద్భుతం. చాలా బాగుంది చీర.
మీకు గుర్తుందో లేదు, మంగళగిరి ఓపెనింగ్ టైంలో ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు ఇచ్చాం మీకు.
కట్టారు. యెల్లో. అది ఎక్కడ మంగళగిరికి యెల్లో.
అవును, అదే కాన్సెప్ట్ ఇది వెంకటగిరి పట్టు
మంగళగిరికి కట్టింది యెల్లో, వెంకటగిరి పట్టు. ఇదే కలర్ కాంబినేషన్‌లో యెల్లో కూడా కాదు కానీ అదొక రకమైన కలర్.
మెంతి షేడ్లో ఇచ్చాం.
మెంతి షేడ్‌లో ఇచ్చారు. వీళ్ళ ఓపెనింగ్‌కి అందుకే మొత్తం ఓపెనింగ్ చేసేయమంటున్నానండి. చీరలు వస్తాయి కదా అని.
తప్పకుండా ఇచ్చేస్తానండి.
ఏమంటారు పద్మ గారు?
మీ క్లయింట్స్ అందరూ వచ్చేస్తారు కదా.
ఓపెనింగ్ చీర ఇస్తున్నారు.
మీరు అంత ఆనందంగా చెప్పినప్పుడు ఖచ్చితంగా జరుగుతాయండి.
అలా చక్కగా మంచిగా. ఇది కూడా చాలా బాగుందండి
కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది
కదా. ప్యూర్ వెంకటగిరి పట్టు, మన పట్టు కాదు, కాటన్ బై పట్టు వస్తుంది. కానీ ఇదే పట్టు అని చెప్పేస్తున్నారు, ఇంకేం చెప్తాం.
అంతే.
కానీ చాలా బాగున్నాయండి ఈ శారీస్.
మంచి ఆరెంజ్
వావ్, బ్యూటిఫుల్ శారీస్. సన్నగా లైన్స్లో వచ్చి అక్కడక్కడ బూటీ.
పూసీ లైన్స్లో మ్యాంగో బుటీ.
చాలా బాగుంది. మంచి ఆరెంజ్ పింక్ రెండు మిక్స్ అయిన కలర్. నెక్స్ట్ కలర్ ముందు మనం.